ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. దేవుని చుట్టూ ప్రదక్షిణాలు చేయటం వల్ల సానుకూలవంతమైనటువంటి ప్రతిస్పందనలు మనకి కలిగి తీరతాయి అనేటువంటి ఉద్దేశం. సాధారణంగా ఈ దివ్య ప్రభావ పుంజాలు సవ్య దిశలో తిరుగుతూ ఉంటాయి కాబట్టి దేవుని చుట్టూ సవ్య దిశలోనే ప్రదక్షిణం చేయాలి. శివాలయంలో అయితే మాత్రం ఈ దివ్య ప్రభావ పుంజాల సవ్య అపసవ్య దిశలు రెండిటిలోనూ కూడా ఉంటాయి. శివాలయంలో ఒక విష్ణాలయంలో మాత్రం సవ్య దిశలోనే ఉంటాయి. శివాలయంలో మాత్రం రెండు వైపులా కూడాను ఈ కిరణపుంజాలు అలా ఉంటాయి. కాబట్టి దేవుని దివ్య ప్రభావ క్షేత్రంలో ప్రదక్షిణలు చేయడం అనేది వ్యక్తుల మీద సానుకూల ప్రభావం చూపుతోంది అన్నమాట. ఈ దివ్య తరంగాల వలన ప్రదక్షిణం చేసేటువంటి వ్యక్తికి శక్తి సమకూరడమే కాకుండా అన్ని రకాల సమస్యలు, కష్టాలు ఇవన్నీ కూడా తొలగిపోయి రక్షణ ఏర్పడి తీరుతుంది. కాబట్టి ప్రార్థన పూజాధికాలు ముగించిన తరువాత దేవుని చుట్టూతా కూడా ప్రదక్షిణ చేయటం అనేది మనకు ఆచారంగా వస్తుంది. అది ఆత్మ ప్రదక్షిణం అంటాం మనం ఇళ్లల్లో చేసేటువంటి ప్రదక్షిణ. ఈ ఆత్మ ప్రదక్షిణ చాలా గొప్ప విశేషాన్నే కలిగిస్తుంది. సవ్య దిశలోనే ప్రదక్షిణం చేస్తారు ఎందుకండి అని గనక మనం ఆలోచించినట్లయితే, గడియారం ముళ్ళు ఏ దిశలో అయితే తిరుగుతూ ఉంటుందో అలా సవ్య దిశలో ప్రదక్షిణం చేయటం వలన దేవుని రూపం మనకెప్పుడూ కూడా కుడివైపు ఉంటుంది. అంతేకాకుండా మన భారతదేశంలో కుడివైపు అనేది ధర్మానికి శుభానికి చిహ్నం కాబట్టి సవ్య దిశలో గర్భగుడికి ప్రదక్షిణ చేస్తూ పోవటం వలన ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని గడపాలి అనే విషయాన్ని మనకి పదే పదే గుర్తు చేసుకున్నట్లుగా అవుతుంది కదండి.
అలాగే జీవితంలో ధర్మం వైపున దేవుడు ఉండి మనకు నిరంతరం కూడాను సహాయకారిగా, మార్గదర్శకుడుగా నిలుస్తున్నాడు అనేటువంటి అర్థం కూడా ఇక్కడ అవగాహన చేసుకోవలసి ఉంటుంది. దీనివల్ల మనం చెడు ధోరణుల వైపు పయనించకుండా, గతంలో చేసిన తప్పులు మళ్ళీ మళ్ళీ చేయకుండా ముందుకు సాగేందుకు వీలు కలుగుతుంది కదా.